అమ్మాయి అబ్బాయి అనుకోకుండా పరిచయం కావడం, వాళ్ళ మధ్య మాటలు కలవడం, స్నేహం, ఆ వెంటనే ప్రేమ. ఇంట్లో వాళ్లకు చెప్పేలోపు వాళ్ళిద్దరి గురించి ఎన్నో వదంతులు, గొడవలు, చివరికి పెద్దల అంగీకారంతో శుభం కార్డు పడటం. అయితే ఇలాంటి ప్రేమ కథలే మన వెండితెర స్టార్ జోడీల రియల్ లైఫ్ లోనూ ఉన్నాయి. వంశీతో మొదటిసారి పరిచయమయ్యారు సూపర్ స్టార్ మహేష్ బాబు. నటి నమ్రత ఈ సినిమా షూటింగ్ లో ఉన్నప్పుడే వీరిద్దరి మధ్య స్నేహం కుదిరింది. సినిమా కోసం కుటుంబానికి దూరంగా ఉన్న నమ్రతలో ధైర్యం నింపి ఆమెను సంతోషంగా ఉంచడం కోసం మహేష్ తరచూ డిన్నర్ డేట్స్ కు తీసుకువెళ్లేవారు. అలా ఒకరిపై ఒకరికి నమ్మకం ఏర్పడింది. అనుబంధం మరింత బలపడింది. రెండు వేల ఐదులో ఈ జోడి మూడు ముళ్ల బంధంలోకి అడుగుపెట్టింది. దక్షిణాదిలో విపరీతమైన క్రేజ్ ఉన్న తారల్లో నయనతార ఒకరు. దర్శకుడు విఘ్నేష్ శివన్తో ఆమె గత ఏడాది ఏడడుగులు వేసిన విషయం తెలిసిందే. అయితే వీరి ప్రేమ కథ ఈనాటిది కాదు. రెండు వేల పదిహేనులో తెరకెక్కిన నేను రౌడీని సినిమా వీరిద్దరిని ఒక్కటి చేసింది. నయనతార హీరోయిన్ గా నటించిన ఈ చిత్రానికి విఘ్నేష్ దర్శకుడు. ఈ సినిమా షూటింగ్ లోని నయన్ పై విఘ్నేష్ కు ప్రేమ ఏర్పడింది. విఘ్నేష్ ప్రేమను అర్థం చేసుకుని గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక అజిత్ శాలిని కలిసి నటించిన తొలి సినిమా అమర్ కాలం. పరీక్షల కారణంగా ఈ చిత్రాన్ని వదులుకోవాలనుకున్న శాలిని అజిత్ మాటతో ఇందులో భాగమయ్యారు. అమర్ కాలం షూట్ లో అజిత్ ప్రమాదవశాత్తు ఆమె చేతికి గాయం చేశాడు. ఈ ఘటనతో బాధపడిన ఆయన అనుక్షణం ఆమెను కంటికి రెప్పలా కాపాడారు. ఆయనలోని ఆత్మీయతను అర్థం చేసుకున్న ఆమె రీల్ బంధాన్ని రియల్ లైఫ్ లోను కొనసాగించారు. ఇక పూవెల్లం కెట్టూపర్ సినిమా కోసం మొదటిసారి కలిసి పనిచేశారు పంజాబీ కుటుంబానికి చెందిన జ్యోతిక, తమిళనాడుకు చెందిన సూర్య. ఈ సినిమా షూట్ లోనే వీరిద్దరు మంచి స్నేహితులయ్యారు. తరచు కలుసుకోవడం, మాట్లాడుకోవడం జరిగింది. ప్రేక్షకులు సైతం ఈ జోడికి మంచి మార్కులు వేయడంతో వీరిద్దరు కలిసి కాకతో మరోసారి జతకట్టారు. కొంతకాలానికి ఎవరి కెరియర్ లో వారు బిజీ అయిపోయారు. ఆ సమయంలోనే వీరిద్దరికి పెళ్లి చేసుకుని దగ్గర వాళ్ళనే భావన కలిగింది. అలా ఒకరినొకరు ప్రేమను ఇచ్చిపుచ్చుకున్నారు.